నమస్తే, welcome to RP7TV news. Beedi కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి చటన్ తదితర కార్మికులకు వేతనాలు పెరిగే సందర్భంగా తెలంగాణ బహుళ జన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా ముధోల్ దేగంలో సంబరాలు. తెలంగాణ రాష్ట్రంలోనే బీడీ పరిశ్రమలో పనిచేయు దాదాపు 8 లక్షల మంది బీడీ కార్మికులకు, బీడీ ప్యాకర్లకు, బట్టి చటన్, నెలసరి ఉద్యోగులు తదితరులకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారిగా మూల వేతనాలు పెంచాలి. గడిచిన ఒప్పందం 31వ తేదీ 2024న ముగిసినందున 1వ తేదీ 2024 నుండి నూతన ఒప్పందం బీడీ యాజమాన్యం కార్మిక సంఘాలతో చేసుకోవాల్సి ఉంది. బీడీ యాజమాన్యం దిగొచ్చి 25వ తేదీ 2024న హైదరాబాద్ చర్చలు 7 గంటల పాటు జరిపి ఈ క్రింది డిమాండ్లను ఒప్పందం చేసుకోవడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేసే బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి, చాటన్ తదితర కార్మికులకు బీడీ యజమానులు మూల వేతనం మీద ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వేతనాలు పెంచవలసి ఉంటుంది. కిందటి వేతన ఒప్పందము 2024 ఏప్రిల్ 30 నాటికి ముగిసింది. నూతన వేతన ఒప్పందం చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ బీడీ యజమానుల సంఘానికి మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ రాష్ట్ర కమిటీగా ఫిబ్రవరి 28వ తారీఖున 23 నాడు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎట్టకేలకు బీడీ యజమానులు దిగేసి వచ్చి 25 మే శనివారం నాడు హైదరాబాద్లో చర్చలు నిర్వహించడం జరిగినది. ఈ చర్చలల్లా బీడీ యజమానులు బీడీ కార్మికులకు ఉన్న వేతనం మీద 4 రూపాయల 25 పైసలు పెంపుదలకు ఒప్పందం చేసుకోవడం జరిగినది. బీడీ ప్యాకర్లకు ఉన్న వేతనం మీద 3,650 రూపాయలు పెంచుకోవడం జరిగినది. దాన్ని ఒప్పందం చేసుకోవడం జరిగినది. నెలసరి ఉద్యోగులకు, బట్టి చాటని వాళ్లకు మరి 1,700 పెంచడం అనేది జరిగినది. ఈ మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి కార్మికుల వేతనాలు పెంపుదల ఇవాళ కార్మికుల ఐక్యంగా ఉండడం మూలంగా ఇది కార్మికుల విజయము. ముమ్మాటికి బిఎల్టీయు తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం విజయము. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీడీ కార్మికుల ప్యాకర్ల విషయంలో రాజులేని పోరాటము చేస్తున్న సంఘం ఏదైనా ఉంది అంటే అది బిఎల్టీయు తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం. ఈ పెరిగినటువంటి వేతనాలు మే 1వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చాయి. మరి మళ్ళీ ఈ ఒప్పందము 2026 ఏప్రిల్ వరకు కొనసాగుతుంది. పెరిగినటువంటి వేతనాలు ఇవాళ బీడీ యజమానులు అమలు చేయాలని మరి ఇవాళ బీడీ కార్మిక సంఘాల పక్షాన, మా కార్మిక సంఘం పక్షాన కార్మికులకు జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నా. బీడీ ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకర్లు చాటన్ కార్మికుల ఐక్యత. బిఎల్టీయు, బిఎల్టీయు జిందాబాద్, జిందాబాద్.
జిందా. పరిశ్రమలో పనిచేసేటువంటి బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి, చాటన్ తదితర కార్మికులకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి బీడీ యజమానులు మూల వేతన ఒప్పందం చేసుకోవాల్సింది ఉంది. కిందటి వేతన ఒప్పందము 2024 ఏప్రిల్ 30 నాటికి ముగిసింది. నూతన వేతన ఒప్పందం చేసుకోవాలనేది బీడీ యజమానుల సంఘానికి మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ రాష్ట్ర కమిటీ పక్షాన ఫిబ్రవరి 28వ తారీఖు నాడు డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగినది. మేము మొదటిసారి ఇచ్చిన తర్వాత ఇతర కార్మిక సంఘాలు కూడా ఇవ్వడం జరిగినది. ఎట్టకేలకు యజమానులు దిగేసి వచ్చి మే 25వ తారీఖు శనివారం నాడు హైదరాబాద్లో చర్చలు నిర్వహించారు. ఈ చర్చలలో ఉదయం 10 నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు దాదాపు 6-7 గంటల చర్చల అనంతరము యజమానులు దిగేసి వచ్చి 1000 బీడ్లకు బీడీ కార్మికులకు ఉన్న కూలి మీద 4 రూపాయల 25 పైసలు పెంపుదలకు ఒప్పందం చేసుకోవడం జరిగినది. బీడీ ప్యాకర్లకు ఉన్న వేతనం మీద 4,650 రూపాయలు పెంపుదలకు ఒప్పందం చేసుకోవడం జరిగినది. నెలసరి ఉద్యోగులకు, చాటన్ వాళ్లకు 1,700 పెంపుదలకు ఒప్పందం చేసుకోవడం జరిగినది. ఈ పెరిగిన వేతన ఒప్పందము మళ్ళా 2026 ఏప్రిల్ 30 నాటికి ముగుస్తుంది. ఈ మెరుగైన వేతన ఒప్పందము పెరగడానికి, పెంచడానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీడీ ప్యాకర్లు, బట్టి, చాటన్ కార్మికులందరూ ఐక్యంగా ఉండడం మూలంగా కార్మికుల విజయము, ముఖ్యంగా మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ రాష్ట్ర కమిటీ యొక్క విజయము. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ సోమవారం నాడు, మంగళవారం నాడు బీడీ ప్యాకర్లు, బట్టి, చాటన్ వాళ్ళందరూ కూడా ఆనందోత్సవాలు చేసుకోవాలని పిలుపునివ్వడం జరిగినది. దాంట్లో భాగంగానే ఇవాళ నిర్మల్ జిల్లా దేగాము ఎంఎస్ లంగర్ బీడీ సెంటర్లో బీడీ చాటన్ బట్టి కార్మికులు మరి ప్యాకర్లు కూడా ఇవాళ పాల్గొనడం జరిగినది. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా ఇదే ఐకమత్యంతో ఉండి ఏ సమస్యలైనా పరిష్కారం చేసుకోవాలని తెలియజేస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నా. బీడీ ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకింగ్ బట్టి చాటన్ కార్మికుల ఐక్యత, బీడీ ప్యాకింగ్ బట్టి చాటన్ కార్మికుల ఐక్యత. ఇప్పుడు మన విషయంలో మేము మన యూనియన్ పక్షాన ఫిబ్రవరి 23వ తారీఖున డిమాండ్ నోటీస్ ఇచ్చినాం. ఆ డిమాండ్ నోటీస్లో ఏం పెట్టామంటే బీడీ కార్మికులకు 600 రూపాయల కూలి ఉండాలా, బీడీ ప్యాకర్లకు ఉన్న వేతనం మీద 75% కూలి పెంచాలా, లేదా 26,000 జీతం ఇవ్వాలా, మరి చాటన్ వాళ్ళకు 26,000, బట్టి వాళ్ళకు 26,000 జీతాలు ఇవ్వాలని మనం డిమాండ్ నోటీస్ ఇచ్చినాం.
బుర్రలు అంటే ఓన్లీ మన లంగర్లు ఉన్నది, అది జనరల్ చర్చలు, బుర్రల విషయం అక్కడ లేదు. ఈ డిమాండ్ నోటీస్ ఇస్తే మా లెక్క మిగతా యూనియన్లు కూడా ఇచ్చినాయి. అయితే మొన్న మే 25వ తారీఖు శనివారం నాడు హైదరాబాద్లో సేట్లు చర్చలకు పిలిచారు. ఆ చర్చలల్లా పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగింది. 4 రూపాయల 25 పైసలు పెరిగింది బీడీ కార్మికులకు. మొత్తం కలుపుకుంటే ఇవాళ బీడీ కార్మికులకు 250 రూపాయలు అయింది. అంటే 4 రూపాయల చారణ అంటే తక్కువనే. కానీ ఇప్పుడు కంపెనీల పరిస్థితిని మనం అర్థం చేసుకొని, అంటే మన కంపెనీ, దేశీయ కంపెనీ, తర్వాత చార్బాయ్, ఈ 2-3 కంపెనీలు 26 రోజులు పనిస్తున్నాయి. కానీ మిగతా ఇప్పుడు ముదోళ్ళ శివాజీ ఉన్నది, 9 రోజులు నడుస్తున్నది. HP ఉన్నది, 4 రోజులు నడుస్తున్నది. ఇట్లా కొన్ని కంపెనీలు అన్నీ 10 రోజుల లోపే నడుస్తున్నాయి. కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకొని బీడీ కార్మికులకు 4 రూపాయల చారణకు ఒప్పుకున్నాం. మరి బీడీ ప్యాకర్లకు పోయినసారి 2800 పెరిగింది. ఇప్పుడు ఎంత పెరిగింది అంటే 3650 రూపాయలు పెరిగింది. బీడీ ప్యాకర్లకు 3650 రూపాయలు. ఈ 3650 రూపాయలు వాళ్ళు ఇంతగానం పెంచలేము అన్నారు. ఎందుకు పెంచలేము? ఇప్పుడు లేబర్లకు ఏ విధంగా ఉన్నదో కంపెనీల పరిస్థితి ఏ విధంగా ఉన్నదో పెంచలేము అన్నారు. మనం ఏం చెప్పినామంటే బీడీ ప్యాకర్లు పీస్ వర్కర్లు, జీతగాళ్ళు వారు పని చేస్తేనే కూలి వస్తుంది. తర్వాత ఇప్పుడు మీరు పెంచింది మెరుగైంది లేకపోతే, ఇప్పుడు HP company ఉన్నది, 4 రోజులు నడుస్తున్నది, సేట్ల సంఘం అధ్యక్షుడు, ఆయనకు 5,000 పెరిగినా ఉపయోగం లేదు. ఎందుకంటే నడిచేది 4 రోజులే కదా, నడిచే బెనిఫిట్ ఉన్నది. ఎందుకంటే 20 రోజులు 25 రోజులు నడుస్తున్నది. ఇట్లా ఇవన్నీ చర్చలు చేసిన అనంతరము 3660 రూపాయలు ప్యాకర్లకు ఒప్పుకున్నారు. ఈ ప్యాకర్లకు 3650 రూపాయలు ఎట్లా ఉంటుందంటే 26 రోజులకు భాగించాల. 3650 రూపాయలని ఇంటూ డివైడెడ్ బై 26 రోజులు ఎంతైతే వస్తుందో దాన్ని, మరి మనది 55,000 లెక్క ఉన్నదా, 65,000 లెక్క ఉన్నదా అంటే ఒకరోజు లక్ష హిసాబ్ కాదు, నేను అదే చెప్తున్నా.
లక్ష హిసాబ్ కావి ఎట్లా? అంటే ఇప్పుడు అవి వేరే పడతాయా లేకపోతే ఇళ్ళని కలిసి వస్తాయా?
నేను చెప్తా. ఇప్పుడు మీరు ఒకరోజు చేసేది 55,000కో 65,000కో ఉంటుంది. ఆ ఒక్క రోజుకు మనకు అంత పెరిగినట్టు, లక్ష హిసాబ్ కాదు. 65,000 55,000 రోజు గింత పని చేస్తాడు. ఇప్పుడు ప్లేటుకు గింత, ఫుల్ మీల్స్కు గింత అని రేట్ ఎట్లుంటుంది? సేమ్ మనం ఇప్పుడు 55,000 65,000 అయింది కట్టించేది ప్యాకర్లు.
50,000 వస్తుంది.
అట్లా కాదే, రోజు కేటగిరీ ఉన్నది కదా, 55,000 65,000 అనేది ఇప్పుడు
అయితే ఒక్కొక్కళ్ళు 70,000 70,000 ఒక్కొక్కళ్ళు 50,000.
చేసేది ఎక్కువ చేస్తారే, అయితే కేటగిరీ రేటు ఉంటుంది.
అవు, ఆ కేటగిరీ రేటే, వీళ్ళ కేటగిరీ రేటు వీళ్ళకు ఉన్నది.
సరే, అన్నకు కొంచెం ఐడియా లేకపోవచ్చు, కానీ నేను అవసరమైతే మీకు నేను రేటు చెప్తా, అంటే లెక్క చేసి నేను వాట్సాప్లో పెడతా. కాబట్టి ఉన్న కూలీ మీద మనకు ఇంత పెరిగింది, 3,650 రూపాయలు
ఇప్పుడు ఇది వేజెస్లోనా గవర్నమెంట్?
వేజెసే. గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ పెంచింది మొన్న ఏప్రిల్లో పెంచింది. ఇప్పుడు స్టేట్లు పెంచిన కూలీ మళ్ళీ ఇప్పుడు 3,650 రూపాయలల్లో 2%, 5% బోనస్ ఇవన్నీ కలిపితే దాదాపు మనకు 4,000 పెరిగినట్టు వాళ్ళకు, ప్యాకర్లకు. ఇప్పుడు చాటన్ వాళ్ళకు 1,700 పెరిగింది. ఈ 1,700లో మళ్ళీ 2%, 5% బోనసు ఇవన్నీ కలిపితే దాదాపు 1,900 2,000 పెరిగినట్టు. గంపగుత్తా చెప్తున్నా నేను, కరెక్ట్గా ఇంత అని చెప్తలే, నేను లెక్క చేసి మళ్ళీ మీకు సమాచారం ఇస్తా. కాబట్టి చాటన్ వాళ్లకు దాదాపు 19 నుంచి 2,000 పెరిగింది. ప్యాకర్లకు 3,900 నుంచి 4,000 అట్లా పెరిగింది. తర్వాత మన బట్టి వాళ్ళకు సేమ్ బట్టి వాళ్ళకు కూడా 1,700 పెరిగింది. ఇది పెరిగినటువంటి వేతన ఒప్పందము. ఇది ఇవాళ మీరు పనిచేస్తున్న దానికి ఇప్పుడు మే నెల జూన్లో మీకు జీతాలు వస్తాయి కదా, ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో జీతాలు వచ్చే దాంట్లో ఇప్పుడు ఉదాహరణకు చాటనేని ఉన్నాడు, ఆయనకు పోయినసారి 12,000 వచ్చింది. ఈ 12,000ల్లో ఈ 1,700 అంటే 1,900 ఎక్కువ వచ్చిందా లేదా చూసుకోవాలా. ఇప్పుడు ప్యాకర్స్ ఉన్నారు, పోయిన దానికంటే ఇప్పుడు ఈ 4,000 యాడ్ అయినాయా లేదా చూసుకోవాలా. బట్టి వాళ్ళు కూడా అంతే. కాబట్టి ఇది 2 సంవత్సరాల ఒక్కొక్కసారి జరిగే అగ్రిమెంట్ మళ్ళా 2026 ఏప్రిల్ 30 నాటికి అయిపోతుంది. ఇప్పుడు ఈ పెరిగిన కూలి మళ్ళీ 2 ఏళ్ల దాకా కొనసాగుతుంది. కాబట్టి ఏదేమైనా కార్మికులు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా మీలాంటి 100 సెంటర్లు ఉంటే 90 సెంటర్లు మా యూనియన్లే ఉంటారు. అట్లా మేము అక్కడ చర్చలల్లా ఎక్కువ బీడీ ప్యాకర్లకు చాటన్ వాళ్లకు పెరగాలని గట్టిగా మనం కొట్లాడడం మూలంగా ఇవాళ ఒక మెరుగైన వేతన ఒప్పందం చేసుకోవడానికి ప్రధానమైన కారణం. మా దగ్గర అగ్రిమెంట్ పేపర్ కూడా ఉన్నది, ఎవరైనా తెచ్చుకుంటామంటే జిరాక్స్ కాగితం కూడా ఇస్తాం. అంటే ఇక్కడ ఈ విషయం ఎందుకోసం చెప్తున్నా అంటే మీ దగ్గరికి కొందరు వస్తారు ఇట్లా పోయేటోళ్ళు, దారిపంట పోయేటోళ్ళు, యూనియన్ లీడర్లు, ఏ నేనే కొట్లాడినా నేనే చేసినా అంటారు. ఆడ అట్లా చర్చలలో కూడా ఉండరు, అగ్రిమెంట్ మీద సంతకం ఉండదు. నేను ఇక పలానోళ్ళు పలానోళ్ళు అని చెప్తలే, వాళ్ళు అగ్రిమెంట్ మీద సంతకం ఉండదు.